హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Mittu Smiley vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న సండే రోజు అయితే పిల్లలు ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నారని చెప్పి సండే అయితే బయటకు అయితే తీసుకెళ్ళాము. మాకు దగ్గరలో ఉన్న పార్కుకి అయితే తీసుకెళ్ళాను. చూడండి, అక్కడ బయట బెలూన్స్ అవుపడితే పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి తీసుకున్నాము. బెలూన్స్ ఈచ్ వన్ వచ్చేసి థర్టీ రూపీస్ అయితే పడింది. అంకుల్ ఏం చేసినాడంటే మా స్మైలీ పాపకి బెలూన్ చేతిలో పట్టుకోవడం కష్టమవుతుందని చెప్పి చేతికే కట్టిండు. చూడండి, చేతికి కట్టుకొని ఎట్లా తిరుగుతుందో, పార్క్ అంతా తిరుగుతుంది. అక్కడ అబ్బాయి చూడండి ఎంత హైట్ ఉన్నాడో. మా స్మైలీ పాప అయితే అతన్నే చూస్తూ ఉందన్నమాట. ఇటు చూస్తుంది, అటు చూస్తుంది, అక్కడ చూస్తుంది, ఇక్కడ చూస్తుంది, నిమ్మలంగా నడుచుకుంటూ వస్తుంది. స్మైలీ స్మైలీ అని పిలుస్తూ ఉంటే వస్తూ ఉందన్నమాట. అయితే గేట్ దగ్గర చిప్స్ అయితే అమ్ముతున్నారని చెప్పి మేమైతే చిప్స్ అయితే తీసుకొని వెళ్ళినాము. ఫస్టే లోపలికి వెళ్ళే ముందు అయితే పార్క్ లోపలికి బ్యాగ్ ఎందుకు తెచ్చుకున్నామంటే వాటర్ బాటిల్ అయితే తెచ్చుకున్నాం. ఎందుకంటే మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా వాటర్ వాటర్ అని ఒకటే ఏడుస్తారనమాట. ఎందుకైనా మంచిదని చెప్పి వాటర్ బాటిల్ అయితే బ్యాగ్లో అయితే వేసుకొని వచ్చినాము. అట్లనే వాళ్ళకి కుల్లాలు కూడా పెట్టుకొని వచ్చినాం అనమాట. ఎందుకంటే చలి అంటే బండి మీద వచ్చేటప్పుడు అయితే గాలి అయితే తగులుతుంది కదా, ముక్కులకు కూడా పెట్టవచ్చు అన్నట్టుగా తీసుకొని అయితే వచ్చాను. చూడండి, మా స్మైలీ పాప అయితే అక్కడ చిప్స్ తింటూ బెలూన్ ఇట్లా పైకి ఎగురుతుంది. బాగా ఎంజాయ్ చేసింది అనమాట పార్క్లో అయితే. అక్కడ పార్క్లో జారుబండ, ఉయ్యాలలు అవి ఇవి కూడా ఉన్నాయన్నమాట. చాలాసేపు అంటే ఆడిపించిన తర్వాత ఇంటికైతే వెళ్తున్నాము. నైట్ టైం కాబట్టి వాళ్ళు ఆడుకుంటుంటే వీడియో అయితే తీయలేకపోయినా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. చూసిరు కదా, ఒక లైక్ అయితే మాత్రం ఇచ్చి వెళ్ళండి, ఓకేనా? Okay, bye friends. Video నచ్చితే ఒక లైక్ చేయండి. Okay, bye.